ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ రాశి ఫలితాలు, గ్రహాలు అనుగ్రహాలు ఎలా ఉన్నాయి తెలుసుకోవాలని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఈ వారమంతా నాకు మరి నా జీవితంలో మేలు జరుగుతుందా, లేదంటే ఏదైనా దోషాలు ఉన్నాయా, ఎలా ఉంది ఆస్ట్రాలజీ ప్రకారం ఈ వారం అనేది చాలామంది ఆస్ట్రాలజీ ఫాలో అవుతూ ఉంటారు. మరి ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ రాశి ఫలితాలను ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మరి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారంలో విజయం అనేది నిశ్చయంగా ఉంది. విజయం పొందుతారు. మీరు ఉత్సాహంగా పనిచేస్తే అనుకున్నది సాధించగలుగుతారు. సంకల్పము అనేది మీకు దృఢంగా ఉంటే ప్రతి విషయంలో మీరు సాధించగలుగుతారు. అలాగే ఉద్యోగంలో ఉన్నత స్థితి పొందే అవకాశాలు, అంటే ప్రమోషన్స్ కానీ, ఇంకా మీకు ఉద్యోగంలో రావాల్సినవి ఏమైనా డిఏ కానీ, లేదంటే ఉద్యోగంలో ఇంకా ఏదైనా ఉన్నత స్థితి అనేది మీకు కనిపిస్తుంది. ఇక మీరు ఉద్యోగంలో అలాగే ముందుగా జాగ్రత్తగా ముందుకు వెళ్ళడం, లేదంటే ఒక పద్ధతి ప్రకారం వెళ్ళడం చాలా ఉత్తమం. వివాదాలకు దూరంగా ఉండడం చాలా చాలా ఉత్తమం. ఈ వారంలో మీరు మంచి వార్తలు వింటారు. ఈ రెండో రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం విజయమే ధ్యేయంగా పనిచేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కార్యసిద్ధి అనేది మీకు లభించబోతుంది. ఉద్యోగంలో ఏకాగ్రత అనేది చాలా చాలా అవసరం. ప్రశాంతంగా ఆలోచించి ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమం. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన లాభం మీరు పొందబోతున్నారు. ధర్మ మార్గంలో ధైర్యంగా ముందుకు వెళ్ళండి. అవరోధాలను అధిగమించగలుగుతారు. ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త పడుతూ ముందుకు వెళ్ళండి. ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త పడుతూ ముందుకు వెళ్ళండి. మీ ఆశయం నెరవేరే వరకు కృషి చేస్తూనే ఉండండి. దీనివల్ల మీకు మేలు జరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యులకు కూడా మేలు జరుగుతుంది.
ఇక తులారాశి తులారాశి వారికి ధర్మ మార్గంలో మీరు వెళితే ఈ వారంలో మంచి అవకాశాలు మీకు పొందబోతున్నారు. ధర్మ మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నించండి. ప్రయత్న బలాన్ని బట్టి ఫలితాలుంటాయి, గుర్తుంచుకోండి. ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ ఏకాగ్రత అనేది ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ ఏకాగ్రత అనేది చాలా చాలా అవసరం. వాయిదా వేయకుండా ఎప్పటి పనులు అప్పుడు పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. మంచి ప్రణాళికతో అనుకున్నది సాధించగలుగుతారు. భూమి, గృహము, వాహన యోగాలు అనుకూలంగా ఉన్నాయి. చేతి దాకా వచ్చిన ఒక పని మధ్యలో ఆగిపోతుంది. కాబట్టి మీరు చేసే పని ఏదైనా ఉందంటే మీరు పక్కా చేయడానికి ప్రయత్నించండి. ఇక వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి ముఖ్య కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి అప్రమత్తంగా ఉండాలి. కాబట్టి ఆ పనులు కొంచెం ఆలస్యం అయ్యే జరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. గత అనుభవంతో నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. అడుగడుగున విఘ్నాలు అయితే ఉన్నాయి ఈ వారంలో. కుటుంబ సభ్యులతో చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. ఆత్మవిశ్వాసం అనేది మీకు చాలా అవసరం. ఆర్థిక నష్టాలు రాకుండా జాగ్రత్త పడండి. ఆవేశం అయితే పనికిరాదు. కాబట్టి జాగ్రత్తగా మీరు మీ పనులు చేసుకుంటూ వెళ్ళాలి ఈ వారంలో. ఇక ధనుసు రాశి ధనుసు రాశి వారికి మీరు అదృష్టవంతులయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో సత్ఫలితాలు ఉంటే అధికారుల ప్రోత్సాహం లభించబోతుంది ఈ వారం మీకు. ఆర్థికంగా కలిసి వస్తుంది. స్థిర చరాస్తులు వృద్ధి చెందుతాయి. ప్రశాంతంగా ఆలోచించి భవిష్యత్తు కోసం ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. పూర్వం పుణ్యం ఏదైతే ఉందో అది మిమ్మల్ని సదా కాపాడుతుంది. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. శుభవార్తలు వింటారు. ఈ వారం ధనుసు రాశి వారికి మంచి అవకాశాలు, అలాగే అన్ని అన్నింటా లాభాలు కలగబోతున్నాయి. ఇక మకర రాశి మకర రాశి వారికి ఉద్యోగ విషయంలో చాలా బాగుంటుంది. ఎదురు చూస్తున్న పని పూర్తవుతుంది. అంచెలంచెలుగా మీరు పైకి వస్తారు. స్థిరమైన ఫలితాలు మీకు లాభంగా ఉంటాయి. మీకు మేలు చేసేవారు ఈ వారంలో ఎక్కువగా ఉన్నారు. కొన్ని సమస్యలకు వెంటనే పరిష్కారం కూడా లభిస్తుంది. ఇంట్లో శుభాలు జరుగుతాయి. ఓర్పును పరీక్షించే వారు ఈ వారంలో మీకు ఎక్కువగా తారసపడతారు. కాబట్టి మీ కృషిని నమ్ముకొని మీరు అనుకున్న సాధించే వరకు ముందుకు వెళ్ళండి. ఇక కుంభరాశి కుంభరాశి వారికి ఈ వారం వ్యాపారం చేసేవారైతే వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. అవిష్ట సిద్ధి కలగబోతుంది. మొహమాటం లేకుండా వ్యవహరిస్తే ఆర్థిక నష్టాన్ని కూడా నిరోధించవచ్చు. మీరు వివాదాలకు అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. మనోభావాలు నొప్పించకుండా ముందుకు వెళుతూ ఉండండి. లేదంటే మాటల విషయంలో కూడా మీరు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మాట్లాడడానికి ప్రయత్నించండి. సమష్టి నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఉద్యోగంలో పనులు వాయిదా వేస్తారు. అలా వాయిదా వేయకుండా ముందుకు వెళ్ళండి. ఈ వారంలో మీకు ఆరోగ్యం క్షీణించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. ఇక చివరిగా మీనరాశి. ఈ వారం మీనరాశి వారు ధర్మబద్ధంగా ముందుకు వెళితే ఉత్తమ ఫలితం పొందుతారు. గౌరవప్రదమైన జీవితం ఈ వారంలో మీరు పొందబోతున్నారు. ఉద్యోగంలో అధికారుల ప్రశంసలు లభిస్తాయి మీకు. పనుల్ని మధ్యలో ఆపకుండా ముందుకు వెళ్ళండి. ముఖ్యమైన వ్యక్తులతో చర్చించి నిర్ణయాలు తీసుకోవడం చాలా ఉత్తమం.
మీకు మంచితనం ఏదైతే ఉందో అది మిమ్మల్ని రక్షిస్తుంది. మీరు పెద్దల ప్రోత్సాహంతో మంచి భవిష్యత్తును పొందగలిగే సూచనలు కూడా ఉన్నాయి. అలాగే ఆర్థికంగా కూడా వృద్ధి మీకు పొందే సూచనలు కనిపిస్తుంది. దగ్గర వారితో ఆనందాన్ని పంచుకోగలుగుతారు. వారం చివరిలో మీకు ఇంకా శాంతి లభించబోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ రాశి ఫలితాలను ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి మీరు ఒక అంచనా వేసుకోగలరు. ఇది ఒక అంచనా ప్రకారం చెప్తున్న రాశి ఫలితాలు మాత్రమే. Thank you thank you for watching.